మేము మంగళగిరి చాంబర్ ఆఫ్ కామర్స్ తరపున రేపు వచ్చేటువంటి ఎలక్షన్స్లో పోటీ పడేటువంటి అభ్యర్థుల దగ్గర కలవదలుచుకున్నాం సమస్యల మీద, చాంబర్ సమస్యల మీద. దానిలో భాగంగానే ఇంతకుముందు ఒక రెండు నెలల క్రితం మా మా ఎమ్మెల్యే గారైనటువంటి ఆర్కే గారికి మా యొక్క సమస్యలన్నింటినీ విన్నవించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోబోయే దాని ముందు నిన్న ఒక నలభై మందితో చాంబర్ ఆఫ్ కామర్స్ తరపున నలభై మంది ప్రతినిధులు, కిరాణా, క్లాత్, ఫ్యాన్సీ, రెడీమేడ్ అన్ని అసోసియేషన్స్ ద్వారా అధ్యక్ష కార్యదర్శులు ప్లస్ చాంబర్ అధ్యక్ష కార్యదర్శులు అలానే గౌరవ అధ్యక్షులు అందరం వెళ్ళి లోకేష్ గారిని వారి ఇంటి వద్ద కలవడం జరిగింది. ఇది మూడు నాలుగు గంటల నుంచి ఐదు గంటలలోపు మాకు అపాయింట్మెంట్ ఇచ్చున్నారు. అపాయింట్మెంట్లో కలవటం కలవటం జరిగింది. నాలుగు గంటల నుంచి ఐదు గంటలలోపు మాకు అపాయింట్మెంట్ ఇచ్చున్నారు. అపాయింట్మెంట్లో కలవటం కలవటం జరిగింది. దానిలో భాగంగా మేము టోటల్గా మంగళగిరిలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ఆయన ముందుంచడం జరిగింది. దగ్గర మా దగ్గర ఒక గంట సేపు దాకా ఆయన టైంని స్పెండ్ చేయటం జరిగింది. ఈ గంటలో మేము మమ్మల్ని మీ సమస్యలు ఏమిటని లోకేష్ గారు అడిగారు. అడిగిన దాని మీద నేను చెప్పాను. మొదటగా మంగళగిరి ముప్పై సంవత్సరాలకి ఇప్పటికీ ట్రాఫిక్ చాలా సమస్యను ఎదుర్కొ ఎదుర్కొంటుంది. ముప్పై సంవత్సరాల నాడు ముప్పై వేల మంది జనాభా ఉన్నటువంటి ఈ రోజున లక్షన్నర పైనే మంగళగిరి జనాభా అయినది. దాని మీద ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా పెరిగిపోయినాయి. టోటల్ రోడ్స్ మాత్రం పెరగలేదు. దాని మీద చాలా సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉంది. నెక్స్ట్ మెయిన్ బజార్ కానీ మెయిన్ రోడ్డు కానీ టోటల్గా చాలా డిస్టర్బెన్స్. అది కాక అమరావతి రాజధాని దగ్గర ఉండటం వలన దాని ప్రభావం మంగళగిరి మీద చాలా ఎక్కువగా ఉంది. కనీసం ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఇంకా ఎక్కువగా ఉంది. కాబట్టి మేమేం చెబుతున్నామంటే మంగళగిరి మార్కెట్లు హోల్సేల్ దారులు కానీ లారీలు కానీ వచ్చేట్లయితే చాలా టైట్ పొజిషన్ అయిపోతూ ఉంది. అంటే ట్రాఫిక్ అంతరాయంగా అటు వ్యాపారస్తులకి ఇటు వచ్చేప్పటికి ప్రజలకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది. దీనిలో భాగంగా మేమేం చెప్పామంటే, సార్ మాకు కావాల్సింది ఏంటంటే మంగళగిరిలో ఉన్నటువంటి వ్యాపార వ్యాపారాలని ఒక చోట మేము కేంద్రీకృతం చేసుకుని హోల్సేల్ మార్కెట్ కావాలి మాకు. హోల్సేల్ మార్కెట్ దగ్గర హోల్సేల్ వాళ్ళు డెబ్బై ఎనభై మంది దాకా హోల్సేల్ వాళ్ళు ఉంటారు సార్. ఆ డెబ్బై ఎనభై మంది హోల్సేలర్స్కి ప్లస్ రిటైల్ మార్కెట్ కూడా మాకు కంపల్సరీగా మీరు స్థలం కేటాయించేట్లయితే మేము అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరుగుతుంది. టోటల్గా మంగళగిరి ట్రాఫిక్ సమస్య చాలా వరకు తీరుతుంది అని ఆయనకి వినుకో విన్నవించుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక మాట చెప్పామండి. అలానే మంగళగిరికి యుగయుగాల దేవుడు లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి ఈ లక్ష్మీ నరసింహస్వామి ఐదు వందల సంవత్సరాల నాడు నుంచి యుగయుగాల దేవుడుగా వెలుసుతున్నాడు. కానీ లక్ష్మీ నరసింహస్వామికి వచ్చేటువంటి భక్తులు విదేశాల నుంచి స్వదేశ భక్తులు, విదేశీ భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. వారికి కనీస సౌకర్యాలు కరువైపోయినాయి మంగళగిరిలో. నెక్స్ట్ ఒక నైట్ కానీ స్పెండ్ చేయాలంటే ఎవరైనా సరే అవకాశాలు లేవు. విజయవాడ లేకపోతే విజయవాడ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇక్కడ ఈ ఇక్కడ సరైనటువంటి సదుపాయాలు ఉండలేదు. కాబట్టి మేము ఒకటే చెబుతున్నాం మేము ఒకటే చెబుతున్నాం ఈ వచ్చేటువంటి ఫండ్స్తో ఈ ఈ వచ్చేటువంటి ఫండ్స్తో ఈ టోటల్గా డెవలప్మెంటు చేయండి. మీరు పార్కింగ్ సదుపాయం లేదు టోటల్గా మంగళగిరికి గాలిగోపురం దగ్గర కానీ నెక్స్ట్ టోటల్గా దేవస్థానానికి వచ్చే వాళ్ళకి పార్కింగ్ సౌకర్యం లేదు. టోటల్గా వాళ్ళు కానీ రావాలంటే డైరెక్ట్గా బా ట్రావెల్స్ బంగ్లా దగ్గర దిగి ట్రావెల్స్ బంగ్లా దగ్గర నుంచి పిల్లా పాపలతో నడుచు రావాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. మేము దాన్ని నివారించడం కోసం పార్కింగ్ అవకాశం కల్పించమని చెబుతున్నాం. నెక్స్ట్ దాని మీద వచ్చేటువంటి నిధుల్ని, దాని మీద వచ్చేటువంటి ఫండ్స్ని, దాని మీద వచ్చేటువంటి విరాళాలు ఇచ్చేటువంటి వాటిని, వాటి మీద వచ్చే ఇన్కమ్ని దానికే వినియోగించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. నెక్స్ట్ పోయినసారి మన గవర్నర్ గారు గవర్నర్ గారు భార్య ఇద్దరు ఇక్కడికి వచ్చున్నారు, ఏది నరసింహస్వామి దేవస్థానంలో దర్శనం చేసుకుంటానికి. ఆ రోజున వాళ్ళు ఏమన్నారంటే పైన లక్ష్మీనరసింహస్వామి పానకాల స్వామి దగ్గరికి ఒక రూపే ఒకటి కంపల్సరీగా బస్ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పున్నారు. కానీ ఇంతవరకు దాన్ని అమల్లోకి రాలేదు. నెక్స్ట్ మేము ఇంకోటి ఇంకోటి ఏం చెబుతున్నామంటే మంగళగిరి వచ్చేవాడికి బస్ స్టాండ్ నందమూరి తారక రామారావు గారు ఆ రోజున బస్ స్టాండ్ నిర్మించడం, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ని తీసేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వేరే స్థలాన్ని ఇచ్చి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చోట బస్ స్టాండ్ని ఏర్పరచడం జరిగింది. కానీ ఆ బస్ స్టాండ్ షెడ్గా మారిపోయింది తప్ప బస్ స్టాండ్ పూర్తిగా కరెక్ట్ కాలేదండి. నెక్స్ట్ ఇంకోటి, ఈ రోజున పదిహేను సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అంటే మంగళగిరిలో టోటల్ ఉభయ రాష్ట్రాల అంటే ఇటు తెలంగాణ ప్లస్ ఆంధ్ర ఉభయ రాష్ట్రాలు కలిసినప్పుడే ఇక్కడ నుంచి దూరంగా కడప, కర్నూలు ఎక్కడికెక్కడికో ఇక్కడ నుంచి బస్సులు ఉండేవి. కానీ ఈ రోజున హైదరాబాదు కూడా బస్సు లేదు. రెండు బస్సులు ఉన్న రెండు బస్సులు కూడా ఎత్తేసారు. మేము ఒకటే చెబుతున్నాం, మంగళగిరి యొక్క బస్ స్టాండ్ని మీరు అభివృద్ధిపరచాలి. కారణం ఏంటంటే అమరావతి దగ్గర ఉంది. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టింగ్ విజయవాడ కన్నా విజయవాడ అమరావతికి రాజధానికి వెళ్ళాలంటే ముప్పై ఐదు కిలోమీటర్లు, కానీ మంగళగిరి నుంచి వెళ్ళాలంటే పదకొండు కిలోమీటర్లు మనం దీనికి సచివాలయానికి చేరుకోవచ్చు. మేము కోరేది అది, మంగళగిరి డెవలప్మెంటు, మంగళగిరి యొక్క దాన్ని డెవలప్ చేయాలి. నెక్స్ట్ మూడో అంశం రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్లో కేంద్ర గవర్నమెంటు మొత్తం టోటల్గా భారతదేశం మొత్తం మీద ఒక తొంభై ఎనభై రైల్వే స్టేషన్లు తీసుకుని వాటిని యొక్క ఆధునీకరించడం కోసం అనేది ఫండ్స్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఫండ్స్ని రిలీజ్ చేసే దాంట్లో ఇక్కడ కూడా వర్క్ మొదలుపెట్టారు. కానీ మంగళగిరిలో ఒక్క ఎక్స్ప్రెస్ కూడా ఆగదండి. ఒక్క ఉన్న ఎక్స్ప్రెస్ను కూడా డౌన్ వెళ్ళేప్పుడు ఆపుతారు, వచ్చేప్పుడు మాత్రం ఆపరు. ఒక్క ఎక్స్ప్రెస్ కూడా, ఎక్స్ప్రెస్ రైళ్ళు వెళ్తూ ఉంటాయి కానీ ఇక్కడ ఆపరు. అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాజధాని యొక్క ఎంప్లాయీస్ రావటం కోసం ఎంప్లాయీస్ ట్రైన్ వేస్తే చాలా ఉపయోగకరమైంది. ఇది ఇక్కడ దిగేసి ఇక్కడ నుంచి పది కిలోమీటర్ పదకొండు కిలోమీటర్లు రాజధాని ఎంప్లాయీస్ మొత్తం అప్ అండ్ డౌన్ హైదరాబాద్ నుంచి ఇక్కడికి అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు. ఆ పరిస్థితి ఉంది, ఈ రోజు కూడా ఉంది. కానీ దానికి సంబంధించిన ఎక్స్ప్రెస్ రైళ్ళు ఏమీ ఆగట్లేదు. నెక్స్ట్ మంగళగిరి చేనేత పరిశ్రమకి చాలా ప్రసిద్ధి ప్రసిద్ధి చెందింది. వ్యవసాయం తర్వాత చేనేత పరిశ్రమ భారతదేశంలోనే ఒక పెద్ద పరిశ్రమ. అటువంటి పరిశ్రమ చాలా నిర్వీర్యం అయిపోతుంది మంగళగిరిలో. దాన్ని మీరు బతికించాలి. ఈ వచ్చే ఎమ్మెల్యే కానీ గవర్నమెంట్ కానీ దాన్ని బతికించాలని కోరుతున్నాం. దానికి కావాల్సిన వనరులు సమకూరించాలి. దగ్గర ఎంతో కొన్ని వందల వేల మంది ఉన్నటువంటి చేనేత కార్మికులు ఈ రోజున పదుల సంఖ్యలో మగ్గాలు ఏర్పరచుకొని అరవై నుంచి డెబ్బై వచ్చే డెబ్బై లోపు ఉన్నోళ్ళే మగ్గం నేస్తున్నారు తప్ప యువతరం ఈ రోజున ఎవరు నాకు మగ్గం లేచే పరిస్థితులు లేదు. కాబట్టి పరిశ్రమ అంతా నిర్వీర్యం అయిపోయింది. దాని డెవలప్మెంట్ కోసం గవర్నమెంట్ చర్య తీసుకోవాలి. అలానే నెక్స్ట్ ఈ రోజున గోల్డ్ పరిశ్రమ, మంగళగిరిలో గోల్డ్ పరిశ్రమ బాంబే తర్వాత మంగళగిరిలో గోల్డ్ పరిశ్రమ చాలా అభివృద్ధి చెందింది. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఆ యొక్క గో గోల్డ్ పరిశ్రమని అభివృద్ధి పరచాల్సిన అవసరం, కొన్ని వేల మంది గోల్డ్ పరిశ్రమ మీద ఆధారపడేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ రోజున మొత్తం టోటల్గా ఈ చేనేత పరిశ్రమ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ గోల్డ్ పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళ వాటన్నిటికీ మీరు ప్రత్యామ్నాయాలు చూపించి గోల్డ్ పరిశ్రమ అభివృద్ధి కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మేము వీటన్నిటి మీద ఇన్న ఇంకా ఎన్నో సమస్యలు మేము ముందుకు వచ్చాం. నెక్స్ట్ రోడ్స్ చాలా ఇరుగ్గా ఉన్నాయి. ఆ రోడ్స్ వేయిండింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ సాయంకాలం ఐదు గంటలు దాటేట్లయితే ఎనిమిది తొమ్మిది గంటల దాకా మంగళగిరిలో మనిషి వెహికల్ వెళ్ళటానికి అవకాశం లేక నడిచి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. వీటన్నిటిని మేము పరిగణలో తీసుకొని అన్ని సమస్యల మీద ఈ రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ, చేనేత పరిశ్రమ కానీ, గోల్డ్ పరిశ్రమ కానీ, అది హోల్సేల్ మార్కెట్ కానీ, అలా రిటైల్ మార్కెట్, రిటైల్ మార్కెట్ని హోల్సేల్ మార్కెట్ కూడా ప్లేస్ చేయమంటున్నాం. ఎందుకంటే హోల్సేలర్స్కి హోల్సేల్ చోట ఇస్తాం, రిటైలర్స్కి ఇక్కడ ఉంటే ఉండొచ్చండి. అక్కడ కూడా ఒక బజార్ మొత్తం కిరాణా, ఒక బజార్ మొత్తం క్లాత్, ఒక బజార్ మొత్తం ఫ్యాన్సీ, ఒక బజార్ మొత్తం అట్లా షాప్స్ని చేసి వాళ్ళందరినీ ఇక్కడ తెప్పించే పరిస్థితిని చూద్దాం. నెక్స్ట్ ఆటోమేటిక్గా ట్రాఫిక్ నియంత్రణ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటిని పరిగణన తీసుకొని మేము మాకు మేము ఒక అర్ధగంట సేపు మాకు టైం ఇచ్చారు. ఆయన ఒక అర్ధగంట సేపు ఆయన ఒకటే చెప్పారు, చాలా సానుకూలంగా స్పందించారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ తీసుకొని వాటి మీద పనిచేస్తామని చెప్పేసి వారు హామీ ఇవ్వటం జరిగింది. మేము చాలా దాన్ని మేము గుచ్చిగుచ్చి కూడా మేము గట్టిగా అడిగాము, మీరు కంపల్సరీగా మాకు చేయాలండి, అది కాక మీ ఈ నియోజకవర్గంలో మీరు పోటీ చేస్తున్నారు, ఈ నియోజకవర్గం నుంచి రేపు గెలిచే పరిస్థితి అయితే ఏంటైతే మాకు ఇవన్నీ సమకూర్చాలని చెప్పి మేము చెప్పాము. దాని మీద ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది.